హాయ్ అండి, welcome back to my channel. మా టూర్ అయితే మేము ఇలా ప్లాన్ చేసుకున్నాం అన్నమాట. స్టార్టింగ్ పాయింట్ నుంచి ఎక్కడెక్కడికి వెళ్ళాలి, ఎలా దర్శనాలు చేసుకోవాలి అని చెప్పేసి సిద్దిపేట టు అరుణాచలం, మళ్ళీ రిటర్న్లో తిరుపతి, ఇవన్నీ చూసుకొని వచ్చినాం అన్నమాట. సో మా జర్నీ అయితే ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. వెహికల్ వచ్చేసింది. మేము వెహికల్లోకి షిఫ్ట్ అన్నీ సర్దేసుకుంటున్నాం. మా వాళ్ళైతే నా పైన భలే జోకులు వేస్తున్నారు ఇక్కడ, ఎందుకంటే నేను సెల్ఫీ తీసుకుంటున్నా అనుకుంటున్నారు వాళ్ళు. స్టార్టింగ్లోనే మాకు ఎదురుపడ్డ పెద్ద దెబ్బ ఏంటంటే వర్షం పడిందండి. ఇంకా మేము మా టూర్ మొత్తం వర్షంలోనే కలుస్తుందేమో అనుకున్నాం. బట్ మేము ఫస్ట్ ఏం చేసామంటే కాణిపాకం వెళ్ళామన్నమాట. ఇంకా ఈ కాణిపాకం ఈ వెదర్ చూడండి, యాక్చువల్గా వెదర్ చూడడానికి చాలా చాలా బాగా అనిపిస్తుంది. కానీ మళ్ళీ ఇంకొక టెన్షన్ ఏంటంటే అరే వర్షం పడుతుంది, మా టూర్ అంతా వర్షంలోనే అయిపోతుందా ఏమో అని చెప్పేసి. ఇంకా ఫైనల్గా అయితే కాణిపాకం ఫస్ట్ ఫస్ట్ మా టూర్లో వినాయకునితోనే స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ఎలాంటి విఘ్నాలు కలవకుండా మా టూర్ మొత్తం కంప్లీట్ కావాలని చెప్పేసి ఫస్ట్ కాణిపాకం వెళ్ళేసి అక్కడ దర్శనం చేసుకొని ఇంకా స్టార్ట్ చేస్తున్నాం. మా అదృష్టం ఏంటంటే మేము వెళ్ళేంత వరకు వర్షం పడుతూనే ఉంది. అక్కడికి వెళ్ళి మేము స్నానాలు అవి చేసుకొని దర్శనం కంప్లీట్ చేసుకొని మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసే వరకు అయితే వర్షం తగ్గిందండి. అదొక ప్లస్ పాయింట్ అయింది మాకు. అండ్ వినాయకుడు అనుకున్నట్టున్నాడు వీళ్ళకి వర్షం రావద్దని, వర్షం కూడా తగ్గిపోయింది. మళ్ళీ మా టూర్ అంతా అయిపోయేదాకా మాకు ఎక్కడ వర్షం తగలలేదు. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కదా లాస్ట్ వీడియోలో చెప్పినట్టు వర్షం అయితే తగ్గింది. దర్శనానికి అయితే వెళ్తున్నాము. కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయకుని దర్శనానికి అయితే వెళ్తున్నాం అన్నమాట. సో ఇక్కడ చూడండి, వెనకాల పిల్లలు వస్తున్నారు. ఇది అన్నమాట శ్రీ వరసిద్ధి వినాయకుని టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ అది. మేము వెళ్ళేసరికి అయితే ఇక్కడ దర్శనం అయితే కొంచెం క్లోజ్ ఉంది. Free ticket and hundred rupees ఉంది, ఫిఫ్టీ రూపీస్ ఉంది. ఫ్రీ దర్శనాలు ఉన్నాయి. మేమైతే ఫ్రీ దర్శనానికి వెళ్ళాము. హండ్రెడ్ రూపీస్ మేము వెళ్ళినప్పుడు రన్నింగ్లో ఉండే. మేము వెళ్ళిన ఒక ఫైవ్ మినిట్స్లో అది కూడా బంద్ అయిపోయింది. ఇంకా మళ్ళీ లెవెన్ థర్టీకి ఓపెన్ చేశారు. దర్శనం కంప్లీట్ చేసుకొని అక్కడే అన్నదానంలో అన్నం తినేసి మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసినాం.
నెక్స్ట్ కాణిపాకం తర్వాత శ్రీపురం గోల్డెన్ టెంపుల్కి వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసరికి ఈ తమిళనాడులో మనకు ఇవి మాతల సీజన్ అంట. అంటే మనకు అయ్యప్ప అయ్యప్ప మాల, హనుమాన్ మాల ఎలాగో వీళ్ళకు ఇది సీజన్ అంట. ఎక్కడ చూసినా వీళ్ళే ఫుల్ రష్ ఉన్నారు. గోల్డెన్ టెంపుల్లో వ్యూ మాత్రం చాలా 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 బాగుందన్నమాట. నడచుడు చాలా ఉంది కానీ మొబైల్స్ అలో లేవండి. లొకేషన్ అయితే సూపర్ ఉందన్నమాట లోపట. అండ్ అమ్మవారు వచ్చేసి డెబ్బై రెండు కిలోల విగ్రహము, బంగారు విగ్రహం అనమాట. చాలా బాగుంది. మా టెంపుల్ కూడా మొత్తం చూడడానికి గోల్డ్ కలర్.
అంత బాగుందన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది అమ్మవారి ఏనుగు. మేము వెళ్ళినప్పుడు ఆ లోపట గుడి లోపట మన ఏనుగుకి, గుర్రానికి, ఆవుకి ఇలాగ అన్నిటికీ పూజలు చేస్తున్నారనమాట. పూజలు చేసిన తర్వాత దీన్ని బయటకు తీసుకొస్తున్నారు. చాలా బాగా అనిపించింది. గోల్డెన్ టెంపుల్ లోపట మాత్రం చాలా చాలా బాగుంది. మనకు ఫొటోస్ వీడియోస్ తీయడానికి లేదు కానీ చూడ్డానికి మాత్రం కన్నుల విందులాగా ఉందన్నమాట. చాలా బాగుంది.
అరుణాచల శివ అరుణాచల శివ అంటూ మేమైతే గిరి ప్రదక్షిణ అయితే ఇక్కడ మొదలు పెడుతున్నాము. మా గోల్డెన్ టెంపుల్ తర్వాత అదే రోజు నైట్ మేము ట్వెల్వ్ వరకు మేము అరుణాచలం అయితే చేరుకున్నాం అన్నమాట. అరుణాచలం వెళ్ళి వెళ్ళగానే మేము అదే రాత్రి గిరి ప్రదక్షిణ అయితే మొదలు పెట్టాము. పొద్దున వరకు అయిపోతుంది, మళ్ళీ పొద్దున్నే దర్శనం చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ కొబ్బరికాయ కొట్టి అండ్ వత్తులు వెలిగించి దీపారాధన చేసి ఇక్కడ నుంచి అయితే మేము గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేస్తున్నాం అన్నమాట. కొంతమంది తిరిగి వచ్చిన తర్వాత మొద చేస్తున్నారు ఇలాగా దీపారాధన అండ్ కొబ్బరికాయ కొట్టడం. మేమైతే స్టార్టింగ్, కొంతమంది వెళ్ళే ముందే చేసి వెళ్తున్నారు, మేము వెళ్ళే ముందే చేసి వెళ్తున్నాం అన్నమాట. సో మెయిన్ ఎంట్రన్స్ ముందు ఇలా చేసుకొని గిరి ప్రదక్షిణ అయితే మొదలు పెట్టాలి. మళ్ళీ గిరి ప్రదక్షిణ అయిపోయిన తర్వాత కూడా మనం ఇక్కడికే వస్తామన్నమాట. మేమైతే గిరి ప్రదక్షిణ పిల్లలైతే రూమ్ తీసుకున్నాము, వాళ్ళు అక్కడ పడుకున్నారు. ఇంకా మేము మాత్రమే గిరి ప్రదక్షిణ అయితే మొదలు పెట్టాము చూడండి. రాత్రి పన్నెండు గంటలకు మొదలు పెట్టామండి, పన్నెండు అయిపోయింది. సో ఇక్కడ చూడండి, కొంచెం దూరం నడవగానే ఇంద్రలింగం అయితే వచ్చింది. ఇలాగా మనము అష్టలింగాలు అన్నమాట, ఎనిమిది లింగాలను దర్శించుకుంటూ గిరి అంటే గిరి అంటే కొండ, ఈ కొండ చుట్టూ ప్రదక్షిణ చేస్తామన్నమాట. మాకైతే నైట్ టైంలో కాబట్టి చలికాలం అయినా కానీ మాకు అంత నడుస్తుంటే ఏంటంటే మాకు అంత చలి అయితే ఏమనిపించలేదండి. అండ్ కాసేపటి తర్వాత అగ్నిలింగాన్ని దర్శించుకున్నాము. రాత్రి సమయం కావడం వల్ల బంద్ అయితే ఉన్నట్టున్నాయండి. తర్వాత యమలింగం అయితే వచ్చింది. యమలింగం దర్శించుకున్న తర్వాత ఇంకా ముందుకు సాగుతూ ఉంటే మాకు దారి మధ్యలో ఏమైందంటే జింకలు అయితే ఎదురుపడ్డాయి చూడండి. ఇలాగా జింకలు అయితే అంటే చాలామంది వీటికి అలవాటు అయినట్టుంది, చాలామంది నడుస్తుంటున్నారు కదా, ఆహారం వేస్తున్నట్టున్నారు వీటికి. సో అదే అలవాటుగా ఇవైతే వచ్చినాయి. మళ్ళీ అది కూడా అర్ధరాత్రి సమయం ఒకటి రెండు గంటల టైంలో అండి. చాలామంది వీటికి ఆహారం అయితే వేస్తున్నారు. ఆ అర్ధరాత్రి సమయంలో కూడా రోడ్డు పోంటి అనేది ఆహారం అనేది అమ్మేవాళ్ళు అమ్ముతూనే ఉన్నారన్నమాట. అంటే లైక్ కంకులు ఇట్లాగా మా అవి అంటే మన సో ఫాస్ట్ ఫుడ్ లాగా అమ్ముతున్నారు. సో ఇది వచ్చేసి ఇక్కడ కోడెద్దు బాగా అనిపించిందండి, ఇక్కడ పెట్టి విగ్రహము, అందుకే తీసాను వీడియో లైటింగ్ ఇట్లా. నెక్స్ట్ వచ్చేసి ఈశాన్యలింగం దర్శించుకున్నాము. ఇలా మేము లింగాలను దర్శించుకుంటూ మా గిరి ప్రదక్షిణ అయితే ఇంకా కొనసాగుతూ ఉంది. సక్సెస్ఫుల్గా ఫోర్ అవర్స్లో మార్నింగ్ ఫోర్ వరకు గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
కొత్తగా చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. ఇది నాకు లైక్, మీ లైక్ అనేది నా ఛానల్ బూస్టప్కి యూజ్ అవుతుంది. ఇక్కడ మేము గిరి ప్రదక్షిణలో భాగంగా మేమైతే మోక్ష మార్గంలో కూడా వచ్చినాం అన్నమాట. మోక్ష మార్గంలో నుంచి ఇలాగా ఫస్ట్ అయితే నేను వెళ్ళేటప్పుడు ఏం భయం కాలే, కానీ ఎండింగ్ మూమెంట్లో బయటికి వెళ్ళే టైంలో అలానే ఇరికేస్తానేమో అని అయితే భయపడ్డా. అండ్ ఏం పర్లేదు, వచ్చేసినాం అందరం అయితే ఈజీగానే. అండ్ ఎక్కడైతే స్టార్ట్ చేసినామో గిరి ప్రదక్షిణ అట్లే అక్కడే కంప్లీట్ అయిపోయింది. అక్కడి వరకు వెళ్ళేసినాం. ఫోర్టీన్ కిలోమీటర్స్ ఉంటుందండి మొత్తం. నెక్స్ట్ అయితే ఇవి రాజగోపురాలు. ఇలాంటివి ఎనిమిది ఉన్నాయి. చుట్టూ నాలుగు పెద్దవి, మళ్ళీ మిడిల్లో నాలుగు అలాగ ఉన్నాయి. ఇది అరుణాచలంలో గర్భగుడి లోపట అండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మేము ఫాస్ట్గానే వచ్చినాం. ఇక్కడ నుంచి అక్కడ దేవుని దగ్గరికి వెళ్ళడానికి వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది అన్నమాట టైము. మేము వెళ్ళే టైంకి హారతి టైం అయింది. అండ్ అట్లా లేట్ అయితే అయిపోయింది. ఇక్కడ పైన డెకరేషన్ చూస్తున్నారు కదా, మొత్తం ఫ్రూట్స్తో డెకరేషన్ చేసి ఉన్నది అదంతా. ఇంకా తర్వాత అమ్మవారిని కూడా దర్శించుకున్న తర్వాత బయటకైతే వచ్చేసినాము. ఇప్పుడు మీరు రాజగోపురాలు చూసిర్రు కదా, అక్కడ రెండు అట్లా ఉంటాయి అన్నమాట చుట్టూ. ఇదంతా గుడి, ఒక సైడ్ స్వామివారు, ఒక సైడ్ అమ్మవారు, ఇలా రెండు గోపురాలు అయితే ఉన్నాయి. ఇంకా మేము బయటకు వచ్చేసరికి ఇక్కడే ప్రసాదం కౌంటర్, మనము ప్రసాదాలు తీసుకొని ఇంకా బయలుదేరినాం. మళ్ళీ ఇక్కడ నుంచి మేమైతే కంచికి బయలుదేరుతున్నాం అన్నమాట.
టూర్లో భాగంగా నెక్స్ట్ వచ్చేసి అరుణాచలం తర్వాత కంచికి అయితే వెళ్ళాము. కంచిలో వచ్చేసి మేము మొదటిగా దర్శించుకున్నది వచ్చేసి ఏకాంబరేశ్వర స్వామి వారి ఆలయాన్ని. ఇక్కడ వచ్చేసి మనకి పంచభూత లింగాలలో ఒకటైన పృథ్వీలింగం, అంటే మనకు అరుణాచలంలో అగ్నిలింగం ఎలాగో ఇక్కడ పృథ్వీలింగం అని అయితే ఉంటదంట అండి. ఈ విషయం అయితే నాకు దర్శించుకున్నప్పుడు తెలీదు. దర్శించుకొని ఇప్పుడు వచ్చి తర్వాత నేను దీనికి సంబంధించిన వీడియోలు సెర్చ్ చేస్తే నాకైతే తెలిసిందనమాట. సో నెక్స్ట్ వచ్చేసి అక్కడ అనుకున్నాను ఇది ఏంటో మాకు తెలీదు, వాళ్ళ తమిళనాడు వాళ్ళ గుడి ఏమో అనుకున్నా. బట్ తర్వాత అర్థమైంది. ఇది చూసారా, వెయ్యి స్తంభాల గుడి. మనకు మనకు వరంగల్లో ఎలాగో ఇది అక్కడ అలాగన్నమాట. ఇది శ్రీకృష్ణదేవరాయలు వారు నిర్మించారంట. ఇది చూసారు కదా, ఇక్కడ చాలా ఉందండి. నేను వచ్చిన తర్వాత చూస్తే దీని చరిత్ర చాలా ఉంది, మరి నాకు వెళ్ళినప్పుడు అయితే తెలియదు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మేము నెక్స్ట్ వచ్చేసి మేము వరదరాజ పెరుమాన్లు వారి స్వామివారిని అయితే దర్శించుకున్నామండి ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి అష్టాదశ శక్తి పీఠాలలో ఒకటైన కామాక్షి అమ్మవారిని కూడా మేము దర్శించుకున్నాము. మాకు అప్పటికే నైట్ అయిపోయిందండి. ఎయిట్ ఓ క్లాక్కి గుడులన్నీ క్లోజ్ చేస్తున్నారు.
బంగారు
బలిపట్నం అయితే ఒక్క ఫైవ్ మినిట్స్ ముందుంటే మాకు దర్శనం అయిపోయేదండి. ఆ రోజు అక్కడ స్టే చేసి మార్నింగ్ దర్శించుకుందామంటే మా టూర్ ప్లానింగ్ మొత్తం మళ్ళీ లేట్ అయిపోతుంది అన్నమాట. సో మనకు ఒక టూరిస్ట్ తీసుకెళ్ళినప్పుడు ఆ టైమింగ్ ఉంటుంది కదా. సో మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye. పోయాను నేనైతే కంచిలో షాపింగ్ చేసిన అండి. కంచిలో వచ్చేసి షాపింగ్ వీడియో అనేది సపరేట్గా పెడతాను. నేను ఏ సారీస్ తీసుకున్నా అనేది కూడా మీకు వీడియోలో చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి మేము తిరుపతికి వచ్చినామండి. అబ్బాబ్బాబ్బా, తిరుపతికి వచ్చిన తర్వాత ఉంది చూడండి మా టెన్షను. టికెట్స్ దొరుకుతాయా దొరకాయా, మాకు దర్శనం అవుతుందా అవ్వదా, టికెట్ దర్శనానికి వెళ్ళాలా సర్వదర్శనానికి వెళ్ళాలా, ఇది అండి టెన్షన్. రాత్రి రెండింటికి వెళ్ళి ఇక్కడ చూడండి లైన్కి కూర్చున్నాము. ఏదో రోడ్డు పైన అడవిలో కూర్చున్నామండి. ఎట్టకేలకు అక్కడ మనకు మార్నింగ్ ఫైవ్కి వదిలేశారు టికెట్ల కోసం. ఆ ఉరకడము ఆ దూకడము అబ్బాబాబా. మళ్ళీ ఏంటంటే ఫోర్ కిలోమీటర్స్ అవతల నుంచి వదిలేశారండి టికెట్ దగ్గరికి వెళ్ళడానికి. శ్రీవారి మెట్ల దగ్గర దొరికాయండి ఫైనల్గా మాకు. సో టికెట్లు అయితే దొరికాయండి, కానీ చాలా కష్టపడ్డాం టికెట్ల కోసం. మా బాబుని చూసారు కదా, తనని పట్టుకొని ఇంకా రాత్రి టైంలో తెల్లందాకా నిద్ర లేదండి. మళ్ళీ పొద్దున్నే మెట్లు ఎక్కడము, మళ్ళీ తర్వాత దర్శనానికి హడావిడి. చాలా అసలు తిరుపతిలో ఈ రూల్స్ ఏంటో కండి నిజంగా అండి చేంజ్ చేయాలండి రూల్స్ అయితే. అస్సలు వాళ్ళు ఎప్పుడు చేంజ్ చేస్తారో తెలీదు. ఇక్కడ చూడండి శ్రీవారి మెట్లు ఎట్లా ఉంటాయో తెలుసు కదా, ఏడు కొండలు స్ట్రేట్గా ఎక్కాలి మొత్తము. అలిపిరి మెట్లు అంత ఈజీ ఉండదు. నేను ఫస్ట్ టైం శ్రీవారి మెట్లు ఎక్కుతున్నా. అలిపిరి మెట్లే చాలా బాగా అనిపించినాయి నాకైతే. ఫైనల్గా ఎక్కేసాం చూడండి. మా బాబుని పట్టుకొని మా ఆయన ఎక్కాడు, నేను ఒక్కదాన్ని నాకు ఎక్కడమే కష్టంగా ఉంది. మా ఫ్యామిలీ అంతా కొండకొక్కలు గుట్టకొక్కలు అన్నట్టు ఉన్నారనమాట. ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో ఉన్నాము. సో ఫైనల్ మెట్లు అయితే ఎక్కేసామండి. ఇంకా వీడియోలో తిరుపతికి వెళ్ళిన వ్లాగ్ షార్ట్లో పెట్టాను కదా, అదే అన్నమాట. ఇది అదే రోజు నైట్ మాకు ఆ రోజు నైటే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. రూమ్స్ తీసుకున్నామండి. ఒక మైనస్ పాయింట్ ఏంటంటే రూమ్ తీసుకున్న విత్ ఇన్ వన్ అవర్ లోపు మనమైతే రూమ్కి వెళ్ళి అక్కడ రూమ్ని పికప్ చేసుకోవాలి అంట. మేము వన్ అవర్ దాటి వెళ్ళిన తర్వాత, అంటే పిల్లలకు గుండ్లు కొట్టించి అవన్నీ వేసి వెళ్ళేసరికి వన్ అవర్ దాటిపోయింది. వెళ్ళి బ్యాగులు పెడదాం అనేసరికి. సో వన్ అవర్ దాటిన తర్వాత రూమ్ క్యాన్సిల్ అయిపోయిందని అన్నారండి. వన్ అవర్ లోపే వచ్చి రూమ్లో అటెండ్ అవ్వాలని చెప్పారు. క్యాన్సిల్ అయిపోయింది. ఎవరైనా తిరుపతికి వెళ్తే చూసుకోండి, రూమ్ అలో అయిన విత్ ఇన్ వన్ అవర్ లోపు మనం రూమ్ అయితే పికప్ చేసుకోవాలి, ఓకేనా. అండ్ నెక్స్ట్ అదే నెక్స్ట్ డే అక్కడ అదే రోజు కొండపైన పడుకొని మేము నెక్స్ట్ డే వచ్చేసి కొండ పైకి ఇంకా ఉంటాయి కదా గుళ్ళు, అక్కడికైతే వెళ్ళాము. ఇదైతే శ్రీవారి పాదాలు. శ్రీవారి పాదాలు వచ్చేసి ఇట్లా పైకి మెట్లు ఎక్కుడు ఉంటుంది కదా. సో శ్రీవారి పాదాలను ఇలా దర్శించుకున్నాం. ఆ తర్వాత వచ్చేసి పాప వినాశనం అండి. పాప వినాశనం అంటారు, పాపనాశి గంగా అంటారు, అంటే ఎవరికి అట్లా పిలుస్తారన్నమాట. సో ఇది పాప వినాశనం అయితే కిందికి నడవడం ఉంటుంది, మనం కిందికి వెళ్ళాలి. సో ఇక్కడ పక్కనే నది ఉంటుంది, నది నుంచి వచ్చే వాటర్ ఉంటాయి. ఇక్కడ పైపుల ద్వారా కిందికి వాటర్ వస్తాయి అన్నమాట. మనము స్నానాలు చేసే వాళ్ళు స్నానాలు చేస్తారు, లేదు ఇట్లా చల్లుకునే వాళ్ళు చల్లుకుంటారు. మేమైతే చల్లుకొని అక్కడే ఇక్కడ గుడి ఉంది కదా, ఆ గుడి అమ్మవారి గుడి ఉంటుంది అన్నమాట.
సో అక్కడ దర్శించుకొని రావాలి. ఆ అమ్మవారి పేరు వచ్చేసి శ్రీ గంగాదేవి అమ్మవారండి. మీరు చూసినట్లయితే అక్కడ బోర్డు కూడా ఉంది చూడండి, శ్రీ గంగాదేవి అమ్మవారు. సో దర్శించుకొని మనం వచ్చేసేయాలి. ఇక్కడ చూడండి రుద్రాక్ష, పాంపడిగా, శివలింగం ఇవన్నీ రుద్రాక్ష మీద వచ్చినాయండి. అసలు చాలా డిఫరెంట్గా ఉంది అది. సో అక్కడ అయితే ఇక్కడైతే దర్శనం చేసుకొని ఇంకా రిటర్న్ అయితే బయలుదేరుతున్నాము. ఇక్కడ పిల్లలు చూడండి ఐస్ క్రీమ్స్ తీసుకొని ఆట ఆడుతున్నారు అన్నమాట. సో మేము పైన అయితే ఈ రెండే దర్శించుకున్నామండి. ఇంకా టైం సరిపోక మిగతావైతే దర్శనం చేసుకోలేదు.